ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ జరిగింది. పాకిస్తాన్లోనేమొచ్చేసి ఈరోజు ఇస్లామాబాద్లో లోకల్ కోర్టులో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్కి కూడా పాకిస్తాన్ ఒకవైపు భయపడిపోతుంటే, ఇప్పుడు ఢిల్లీలో జరిగినటువంటి ఈ బాంబ్ బ్లాస్ట్ ఎవరు చేశారు, ఎలా చేశారు ఎంక్వైరీ చేస్తుంది ఒకవైపు ఎన్ఐఏ. ఇది కాకుండా ఆపరేషన్ సింధూర్ 2 లేదా ఆపరేషన్ సింధూర్ 2.0 ఉందని భారత్ మొన్నటి వరకు భయపెట్టింది. ఇలాంటి పరిస్థితుల్లో ఢిల్లీలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ వల్ల మళ్ళీ పాకిస్తాన్ మీద భారత్ విరుచుకుపడుతుందనే ఉద్దేశంతో సరిహద్దుల్లోనైతే ఇప్పటికే జాగ్రత్త పడుతుంది. అలాగే పాకిస్తాన్ మరొక వైపు భయం భయంగా కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సరిహద్దుల్లో జరిగేటటువంటి ఉద్రిక్తత పరిస్థితుల వైపు సైన్యాన్ని మొత్తం ఇటువైపు రాబట్టాలంటే అటువైపు ఏమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ విరుచుకుపడుతుంది, మరొక వైపు బలోచిస్తాన్ విరుచుకుపడతాయి. ఏ క్షణమైనా సరే భారత్ దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, మరికొన్ని మిలిటెంట్ సంస్థలు, ఇటువైపు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి మిలిటెంట్ సంస్థలు, అల్ ఖైదా వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పాకిస్తాన్ అయితే భయం భయంగా ఉండడం వల్ల మొత్తం తన యొక్క సైన్యాన్ని ఎక్కువగా భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లోనైతే మోహరిస్తుంది. అలాగే వైమానిక దళాలు కూడా ఇటువైపు అయితే కదులుతున్నట్లుగా భారత నిఘా వర్గాలు అయితే చెబుతున్నాయి. పాకిస్తాన్ భయపడుతూనే తన యొక్క నిఘాని అయితే పెంచుకుంటుంది కాబట్టి భారతదేశం కూడా అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నాయి. అయితే భారత్ దాడి చేస్తే పాకిస్తాన్ ఈసారి లేవడం కష్టమే. కాకపోతే ఇక్కడ దాడి జరిగిందని యుద్ధం చేయదు. కానీ దీని వెనక ఎవరున్నారు, ఇంకా ఆ దొరికినటువంటి ఉగ్రవాదులు, ఆ 2900 కిలోల RDX అయితేనేమి, మిగతా పేలుడు పదార్థాలు అయితేమి, అలాగే AK-47, వీటన్నింటి యొక్క లెక్కలు తేలాలి. ఇప్పుడు ఈ లెక్కలతో పాటు ఇంకెంతమంది వచ్చారు, ఎన్ని దాడులు చేయడానికి ప్లాన్ చేశారు, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళని కూడా పట్టుకొని మొత్తం కూపి లాగడానికి అయితే ఇప్పుడు మన ఎన్ఐఏ అన్ని ప్లాన్లు చేస్తుంది. తర్వాత పాకిస్తాన్ మీద దాడి చేయాలా వద్దనేది ఆలోచిస్తారు. ఎందుకంటే మొన్న పహల్గామ్ దాడితో ఇంత పెద్ద దాడి చేస్తారని ఊహించలేదు. ఈసారి ఏ విధంగా భారతదేశం విరుచుకుపడుతుందో తెలియక పాకిస్తాన్ అయితే భయం భయంతో చస్తున్న మాట వాస్తవం.